నువ్వేం చదివినావని చెప్పి ఆమెను అడిగిండ్రు. అంటే ఇట్లా ఇట్లా చదివినాను. వెంటనే అడ్మిషన్ ఇచ్చిండ్రు. నేను అడిగిన గిదేందో అడిగితే చెప్తూ కదా అని నేనన్నా. కాదు కాదు, నువ్వు చేసేది బిజినెస్, నువ్వు పిల్లలకు టైం ఇవ్వలేవు, వాళ్ళ మంచి చెడు చూసుకునేటువంటి ఆస్కారం లేదు, ఆ పిల్లలు చేసుకునేది తల్లి కాబట్టి ఆ తల్లి చదువుకునేది అయితే ఈ పిల్లలు చదువుకుంటారని చెప్పి చెప్పిండ్రు. ఆ తదుపరి నిజంగానే అనుకున్నట్టుగా నేను ఎన్నడూ పేరెంట్స్ మీటింగ్ పోలే. పేరెంట్స్ మీటింగ్ పోకపోతే ఒక ఒక ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత ఈ పిల్లలు పేరెంట్స్ అంటే తల్లి పేరు రాసేది తప్ప నా పేరు రాకపోతుండే. నేనన్నా పేరెంట్స్ అంటే ఇద్దరు రా బిడ్డ అని చెప్పాను నేను. ఒకరోజు గిట్నే పోతా ఉన్నా నేను. పోతా ఉంటే ఒక ఒడ్డరుల కుటుంబం, ఒక ఒడ్డరుల కుటుంబం, భార్యాభర్తలు ఇద్దరు, గడపార ఒకరు, తట్టపార నెత్తి మీద ఇంకొకరు పెట్టుకున్నారు. పెట్టుకొని పని పూర్తి చేసుకొని వస్తున్నారు వాళ్ళు. పనికి పోతలేరు వాళ్ళు, పని పూర్తి చేసుకొని వస్తున్నారు. వస్తా వస్తా ఆ అల్వాల్ కళ్ళు కాంపౌండ్ అని కూడా ఉంటుంది. ఆ కళ్ళు కాంపౌండ్ కాడ ఆగిండ్రు వాళ్ళు. మంచి ఒక సీసా కొనుక్కున్నారు వాళ్ళు. ఇద్దరు కలిసి తాగుతున్నారు వాళ్ళు, ఇద్దరు కలిసి. నేనన్నా పైసలు లేని శ్రమను నమ్ముకునేటువంటి కుటుంబాల్లో ఎంతో గొప్ప సమానత్వం ఉందని చెప్పి నేను అనుకున్నాను. ఇవాళ మీరు సాధికారత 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 ఇప్పుడు ఇచ్చేది కాదు, అది ఆల్రెడీ మన సమాజంలోనే ఇన్బిల్ట్గా ఉంది. సరస్వతి తల్లి, సరస్వతి తల్లి, లక్ష్మీ తల్లి, లక్ష్మీదేవత, భూదేవత, దేశంలో ఉన్న శక్తి పీఠాలు, ఇవన్నీ ఎవరివి? మేమందరం పోయి ఎవరి మొక్కుతున్నాం? బాజాప్త పోయి సరస్వతి మొక్కుతాం, లక్ష్మమ్మ మొక్కుతాం, పోచమ్మ తల్లికి బోనం పెడతాం, మైసమ్మ తల్లికి బోనం పెడతాం. అంటే ఇన్బిల్ట్గా మన మన భారతీయ సాంప్రదాయంలోనే, మన వ్యవహారంలోనే, మన కల్చర్లోనే ఆ గొప్పతనం ఉంది. అది మర్చిపోవద్దు మనం. నువ్వు ఎవరినైనా తీసుకో, నువ్వు ఎవరినైనా తీసుకో, దేనైనా తీసుకో, తల్లి గంత గొప్ప తల్లిని పట్టుకొని సాధికారత గురించి మాట్లాడితే ఎట్లా అనేది నాకు అప్పుడు అనుమానం వస్తుంది. రెండవది రెండవది ఇవాళ మీకు తెలుసో తెలియదో, మారిపోయింది ట్రెండు. అబ్బాయి అనుకో వద్దనుకుంటున్నారు, అమ్మాయి కావాలనుకుంటున్నారు. మీరు తల్లులుగా ఎందుకు ఇవాళ నేను ఏ కాలేజీకి పోయి ఒక ఉపన్యాసం ఇచ్చినా, ఏ కాలేజీకి పోయి సర్టిఫికెట్లు పంచినా, మెరిట్ సర్టిఫికెట్ పంచినా, ఇరవై మంది పిల్లలు ఉంటే అలా పదిహేడు మంది పద్దెనిమిది మంది అమ్మాయిలు ఉన్నారనే విషయం మర్చిపోకండి. నేను చెప్తున్న ఎగ్జాగరేషన్ కాదు, ఇది సత్యం, ఇది సత్యం. మీకు ఇంకా అసలు ఎంత గ్రామీణ ప్రాంతాల్లో నేను చూస్తున్నా ఇప్పుడు ఏ తల్లి కుటుంబాన్ని పట్టించుకుంటుందో ఆ కుటుంబమే బాగుపడుతుంది. ఏ తల్లి ఇన్వాల్వ్మెంట్ ఆ కుటుంబం లేదో ఆ కుటుంబం కూలిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసా, గ్రామీణ ప్రాంతాలలో ప్రాంతాలలో మగ మనిషి మంచిగా స్కూటర్, సైకిల్ మోటార్ ఉంటుంది. సైకిల్ మోటార్ చక్కగా మండల ఆఫీస్ మండలం పోతాడు, మండలానికి పోతాడు. ఎటు పోతున్నావా అంటే నేను యూరియా బస్తాకు పోతా, లేకపోతే ఇంకో దానికి పోతా, ఏదో కారణం చెప్పి పోతా అంటాడు ఆయన. ప్రొద్దున్నే లేచి ప్రొద్దున్న లేచి అన్ని పనులు తానే చేసుకొని మళ్ళీ సర్ది పట్టుకొని పొలం కాడికి పోయేది మహిళనే. ఇలా మొత్తం వ్యవసాయం ఈ మాత్రమైనా తెలంగాణలో కాదు దేశంలో వ్యవసాయం నడుస్తుంది అంటే, ఇవాళ బుక్కడ బువ్వ తింటున్నామంటే అది మహిళల శ్రమ అనే విషయం మనం మర్చిపోవద్దు. మీకు తెలుసు, ఇవాళ నేను చిన్నప్పుడు, ఇప్పుడు నాగపరిమళ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడుతున్నా, నేను చిన్నప్పుడు మేము పెద్ద కుటుంబం, మాది చాలా పెద్ద కుటుంబం. మా తల్లి ఇంత పెద్ద కుటుంబం కాబట్టి వట్టి వ్యవసాయమే కుటుంబాన్ని పోషించలేదని తనకు ఓ నాలుగు బర్రెలు పెట్టుకొని పాలు, దాని పెరుగు, దాని సల్ల, దాని నెయ్యి ఇన్ని రకాలు మార్చుకొని మమ్మల్ని అందరినీ సాత్తుండేది, మమ్మల్ని అందరినీ సాత్తుండేది. కానీ అన్నిటికంటే చాలా ముఖ్యమైనది నాగపరిమళ గారు, అసలు కొడుకులు కావచ్చు బిడ్డలు కావచ్చు, కొడుకులు కావచ్చు బిడ్డలు కావచ్చు, గుర్తు పెట్టుకునేది అంటే మేము ఆ చిన్నదాన్ని గుర్తు పెట్టుకునేది, ఓహో మా అమ్మ వల్లనే కదా గింత అయిన అనేటువంటి భావన ఉండదు తప్ప నాయన వల్ల అయిన భావన మాకు లేదు. అటాచ్మెంట్ అటాచ్మెంట్ అనేది తల్లితో ఉంటుంది, తండ్రితో ఉండదు, గుర్తుపెట్టుకోండి. అమ్మ వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు అంటే మీరు ఎక్కడైనా చూడండి, కళ్ళలో నీళ్ళు వస్తాయి. ముప్పై ఏళ్ళకే ముప్పై ఐదేళ్ళకే ఏదన్నా యాక్సిడెంట్ చచ్చిపోతే, ఏదైనా రోగం వచ్చి చచ్చిపోతే, పిల్లల్నే సర్వస్వంగా భావించి ఆస్తి లేకపోయినా పిల్లల్నే ఆస్తిగా భావించుకొని తల్లిగారింటికాడ ఆడబిడ్డలు కొనిపించి పెడుతున్నా, అత్తగారింటికాడ బాధ పెడుతున్నప్పటికీ కుటుంబాన్ని పోషించుకునే తల్లి ఆడబిడ్డనే. అందుకే తొక్కుడు బండకున్నంత ఓపిక అంటారు. తొక్కుడు బండ ఎవరు? భూతల్లి కాబట్టి. ఆ భూతల్లి కాబట్టి ఈ సమాజం అంత చల్లగా ఉంటుందనే విషయం మనం మర్చిపోవద్దు. ఇవాళ మీరు మొగాయన ఉన్నాడు, భార్య చనిపోతుంది, ముప్పై ఐదులకు నలభై చనిపోతుంది, ఉంటాడా? ఈ పిల్లల్ని ఆ ఆడపిల్ల ఇంటికైనా పంపిస్తారు, లేకపోతే మంచోడైతే మంచోడైతే ఇక్కడ ఉంచుకుంటాడు, మళ్ళీ ఒక పెళ్లి చేసుకుంటాడు. గుర్తుపెట్టుకో, మళ్ళీ ఒక పెళ్లి చేసుకుంటాడు. అంటే ఎంత త్యాగమూర్తో అది ఏ మాటల్లో చెప్తాం మనం, ఏం కొలుస్తాం సమాజంలో మనం. అందుకనే నేనంటాను, ఇవాళ విలాస వస్తువుగా లేకపోతే రకరకాల పేరుతోటి వ్యాపార వస్తువుగా ఉంటాయి ఈ మనీ ఓరియంటెడ్ సమాజంలో. ఈ మనీ ఓరియంటెడ్ సమాజంలో, మానవత్వాన్ని విస్మరించే సమాజంలో సంపదనే అన్నిటికీ మూలం అనుకుంటాడు మూర్ఖులు కొంతమంది ఇట్లాంటి పని చేస్తుండొచ్చు. కానీ అది సర్వస్వం కాదు సుమా, అది కొద్ది మాత్రమే. మనం జనరలైజ్ చేసేది మనం జనరలైజ్ చేసేది మనం సమాజానికి ఆదర్శించేది మెజార్టీ పద్ధతి ఉండదు తప్ప అక్కడక్కడ అప్పుడప్పుడు జరిగే చిల్లర విషయాలు ఏవైతున్నాయో అది సమాజం కాదు, అది మాత్రమే చరిత్ర కాదు. అది ఎవరు కోరు కోరు గుర్తుపెట్టుకోండి. నేను ప్రత్యక్ష సాక్ష్యం, మీరు నా ఇంటికి వచ్చి చూస్తూ ఉంటాను. నేనున్నా ఇవాళ, నేను నా ఇరవై ఏళ్ళ నుంచి చూసి చెప్తున్నా, నాకు నాకు నేను తిరుగుతూ ఉంటా బయట, నేను రూపాయి పని చేయ నేను రూపాయి పని చేయ నా తిరుగుడికి, నా బట్టలకి, నేను పెట్టే ఖర్చుకి సంపాదన ఇచ్చేది నా ఇంట్లో మహిళనే, నా భార్యనే ఇస్తుంది. మీకు తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో మీకు గుర్తుపెట్టుకోండి, గ్రామీణ ప్రాంతాలలో ఇవాళ ఇంత పెద్ద వడ్ల కుప్పలు మీకు తెలుసా? ఎవరు కొంటారు మీకు తెలుసా? మహిళలు కొంటారు. ఇవాళ ఏ ప్రభుత్వ యంత్రాంగం అయితే ఆ వడ్లను కొనను, మక్కలు కొనను, మార్కెట్ చెలాయించాను, ఆ ప్రభుత్వాలు చేతులెత్తెత్తే ఆ వడ్లని ఆ వడ్ల కుప్పల కాడు ఉండి కొని రైతాంగాన్ని ఆదుకునేటువంటి వాళ్ళు మహిళలు అనే విషయం మర్చిపోకండి. ఇవాళ నా మహిళా సంఘాల ఆడబిడ్డలే ఆ పని చేస్తారు. ఇవాళ మధ్యాహ్న భోజనం వండేటువంటి ఎవరు వాళ్ళు? మా ఆడబిడ్డలు. ఈ గరీబ్ పిల్లలకి అన్నం వండి పెట్టి ఆలనా పాలనా చూసుకునేంత మహిళలే. దవాఖాన పోతావు నువ్వు. మొన్న కరోనా వచ్చినప్పుడు మీరు చూసిందో లేదు, అమెరికాలో ఒక నర్స్ చిన్న పిల్లల్ని వదిలిపెట్టి వస్తుంది.
చిన్న పిల్లలు వదిలిపెట్టి వస్తుంది, ఇంట్లో చెప్పేస్తుంది, నేను ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తా, ఎందుకంటే నాకు డ్యూటీ ట్వంటీ ఫోర్ అవర్స్ అని. రాలేకపోయింది. ఫార్టీ ఎయిట్ అవర్స్ గడిచిపోయింది, సెవెంటీ టూ అవర్స్ గడిచిపోయింది. ఆమె కన్నీళ్ళు పెట్టుకుంటే ఒక మెసేజ్ పెట్టింది, నేను నా కొడుకును చూడడానికి రాలేకపోతున్నా, నన్ను అర్థం చేసుకో, ఈ శవాల గుట్టల మధ్యన నా కన్నీళ్ళు మాత్రమే మిగిలినాయి, నా కొడుకు కంటే కూడా నా ప్రజలు ముఖ్యమని చెప్పినట్టు త్యాగదని అల్లాడిసి ఎన్ని చెప్పుకున్నా. ఇలా గ్రామాలలో అన్ని పనులు నాకు తెలిసి అన్ని పనులు వాళ్ళే చేస్తున్నారు. మార్కెట్ల పని నుంచి మొదలుపెట్టి చివరికి మహిళా గ్రూపులలో వాళ్ళే రుణాలు తెచ్చుకొని వాళ్ళే కొడుకులు చదివిస్తున్నారు, వాళ్ళే కూతుళ్ళ పెళ్లి చేస్తున్నారు, వాళ్ళే సర్వస్వంగా భావించి నా బాధ్యతగా భావించి చేసుకుంటున్నటువంటి కుటుంబాలని. కానీ ఇంకొక అంశం, ఎప్పుడు కూడా అడుక్కుంటే వచ్చేది అదొక వస్తువు, కానీ కొట్లాడితే వచ్చేది హక్కు, హక్కు, హక్కు. అందుకని డెఫినెట్గా ఎస్ కొన్ని ఉన్నాయి. ఇలా సమాజ పోకడలు ఎంత బాధ అంటే వెస్ట్రన్ కల్చర్ వద్దని మనం అనట్లే, కానీ మానవత్వాన్ని విస్మరించిన, మానవ సంబంధాలకు విఘాతం కలిగినటువంటి ఆ వెస్ట్రన్ కల్చర్ వద్దని మాత్రమే అంటున్నాం మనం. వేషభూషణ తప్పంటలేదు. అసలు ఎంత గొప్ప ఇలా ఇవాళ ఇంకా బాధాకరమైనది ఏంటంటే ఎంత సంపద ఉన్నప్పటికి కూడా ప్రశాంతత లేదు, గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి నేను ఇంతకుముందు చెప్పిన ఆ ఒడ్డర్ల కుటుంబంలో ఉన్న ప్రశాంతత కోట్లకు పడిగెత్తి బంగ్లాలో ఉన్న వాళ్ళకి లేదనే విషయం మర్చిపోకండి. వీళ్ళ దాంట్లో ఉన్నాయి బయటకు వస్తాయి, వాళ్ళ దాంట్లో ఉన్నాయి బయటికి రావు, వాళ్ళ దాంట్లో బయటికి రావు. ఇవాళ బాధాకరమైన అంశం ఏంటంటే ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు ఏమనుకుంటున్నారంటే పరిపాలన అంటే ఏదో రోడ్లు వేసుడు, బంగ్లాలు కట్టుడు, ఏదో పరిపాలన అంటే మీద మీదకి స్కీములు అనుకుంటారు. ప్రభుత్వాల కనీస కర్తవ్యం, కనీస కర్తవ్యం ఏ సంస్కృతి సాంప్రదాయాలతో అయితే ఈ దేశం వెలసిల్లిందో మనమే ప్రపంచానికి ఆదర్శవంతమని చెప్పి మనం అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటామో దాన్ని కాపాడే కర్తవ్యం కూడా ప్రభుత్వాల మీద ఉండాల్సిన అక్కర ఉంటుంది. కానీ ఎందుకో బాధ అనిపిస్తుంది, అది సరిగ్గా లేదు కాబట్టి. నేనంటాను, రైలు పరిగెత్తడానికి రెండు పట్టాలు ఎంత అవసరమో సమాజాన్ని నడవడానికి ఈ బంగ్లాలు, ఈ కార్లు, ఈ అభివృద్ధితో పాటుగా మానవ సంబంధాల్ని పరిపుష్టి చేయడంలో వ్యవస్థ పట్టించుకోకపోతే కనకూడని వినకూడని అనేక రకాల ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. టీవీలలో వచ్చే నేరాలు ఘోరాలు కావచ్చు, పత్రికల్లో వచ్చేటువంటి చి మనిషి అనేటువంటి భావన కావచ్చు, ఇవన్నీ కారణమవుతూ ఉంది. ఎంత బాధ అయిందంటే ఏ హరిత విప్లవం వర్ధిల్లిన ఈ భారతావనిలో, ఈ హరిత విప్లవానికి నాంది పలికిన పంజాబ్లో మాదక ద్రవ్యాలకు అలవాటు పడి మొత్తం ఆ పంజాబ్ అంతా కూడా ఇట్లా నాశనం అయిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. మీకు తెలుసో తెలియదు, ఇవాళ ఇవాళ దేశంలో అత్యధికంగా గర్ల్ చైల్డ్ చైల్డ్ లేనటువంటి రాష్ట్రం ఇలా పంజాబ్, ఆ తదుపరి రాష్ట్రం హర్యానా. ఎందుకు? సంపద ముందు వచ్చింది అక్కడికి, సంపద ముందొచ్చింది, వెస్ట్రన్ కల్చర్ ముందొచ్చింది, అది నాశనం అయిపోయింది. అందుకని సంపద మాత్రమే అన్నిటికీ మూలం కాదు అని, అన్నిటికీ మూలం కాదని నేను చాలాసార్లు చెప్తుంటాను. Everybody is facing tension which is not individual one, which is imposed by the society అంటాను నేను. ఇవాళ ప్రతి మనిషి ఎవరైతే అనుభవిస్తున్నారో ఆ టెన్షన్ వ్యక్తిగతమైనది కాదు, సమాజం చేత రుద్దబడ్డది. ఆ రుద్దబడ్డ టెన్షన్ని బొంబాటు చేయగలిగే శక్తి తప్పకుండా ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి నమ్మేవాడిని నేను ఒకటి. ఇవాళ హైదరాబాద్లో మీకు తెలిసి మీకు ఇద్దరే పిల్లలు. ఒకనాడు మనిషిని సంపదకు పోల్చిన సమాజం ఇది. మీకు తెలుసు, మీరు ఎప్పుడైనా వింటూ వింటారు, పడుచునాడు కన్నా పిల్లలైనా ఉండాలి, పడుచునాడు కన్నా సంపాదించిన డబ్బులైనా ఉండాలి. మీరు మళ్ళొకసారి మీ తాతలు అడగని చెప్తారు, పడుచునాడు కన్నా పిల్లలైనా ఉండాలి, పడుచునాడు సంపాదించిన ఆస్తి అయినా ఉండాలి. అంటే పిల్లల్ని ఆస్తిగా భావించింది సమాజం. కానీ వాళ్ళ పిల్లల్ని భారంగా భావిస్తూ ఉంది. Where we are, are in a progressive manner or regressive manner, are in a ascending order or descending order, మనం ఆలోచన చేసుకోవాలి. చక్కగా పెరిగింది సంపద మాత్రమే, తరిగింది తరిగింది మానవ విలువలు. ఇది మంచిది కాదు సమాజానికి, ఇది ఎప్పుడు సమాజం మంచిది కాదు. దీన్ని కాపాడుకునేటువంటి బాధ్యత అది బీసీ మహిళల మీదనే ఉండాలి, అందరి మహిళల మీద ఉండాలి. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ఇద్దరు పిల్లలు ఉంటాడు, వాడు ఎయిత్ క్లాస్, వాడు ఎయిత్ క్లాస్లో ఉన్న ఫిఫ్త్ క్లాస్లో వాడు సెల్ ఫోన్ ఇస్తాం, చిన్నప్పటి నుంచే సెల్ ఫోన్ ఇస్తున్నాం వాడు. ఇవాళ technology for both ways, one is constructive side, another one is destructive side. ఇవాళ టెక్నాలజీ మనం సంబరపడుతున్నంత మనం గొప్పగా లేం మనం. అది ఏం చేస్తుందో తెలియని పరిస్థితి వచ్చింది. వాడు సెల్ ఫోన్ తీసుకుపోతాడు, రూమ్లో కూర్చుంటాడు, వాడు ఏం చూస్తుందో తెలియదు వాడి వానికి, వాడికి ఏమైనా అలవాటు అవుతుందో మనకు తెలియదు. వాడు స్కూల్కి పోతుండు, వాడు ఎక్కడ మాదక ద్రవ్యాలకు అలవాటు అవుతుందో తెలియదు. తెలిసే వారికే ఖతమైపోతుంది వాడు. ఇద్దరే పిల్లలు, ఇద్దరు పిల్లలకి నువ్వు పెళ్లి చేస్తావా లేదా తెలియని పరిస్థితి వచ్చింది. ఇద్దరు పిల్లల్ని సమాజానికి గొప్ప అందించిన వాళ్ళ వచ్చేటట్టుంది. దాని అపకీర్తి. సమాజం రుద్దబడ్డ అనేక రుగ్మతలకి, ఆ సమాజం రుద్దబడ్డటువంటి చెడు అలవాట్లకి కారణం తల్లి అవుతుంది, కారణం తండ్రి అవుతున్నారు. అది గుంగిపోతాం అది విన్నప్పుడల్లా.
అందుకే ఇవాళ తప్పకుండా మనం ఎంత ఈ వేగ ప్రపంచమైనా కూడా పిల్లల్ని ఆస్తిగా భావించాల్సి అక్కర్న్నది, పిల్లల్ని మంచి సంస్కారవంతమైనటువంటి వాళ్ళని ఇంచాల్సి అక్కర్న్నది. వ్యక్తులు సంస్కరించబడకుండా, వ్యక్తులు మానసికంగా, ఆర్థికంగా, విజ్ఞానపరంగా ఎదగకుండా ఈ రాష్ట్రం బాగుపడదు. ఈ రాష్ట్రం బాగుపడితే దేశం బాగుపడదు. ఇవాళ ఎవరికి వాళ్ళుగా అంటే ఈ దేశ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు చివరికి ఏ తరగతి గదుల్లో ఉందని చెప్పి చెప్పబడదో తరగతుల దగ్గర మాత్రమే కాదు, అది తల్లి దగ్గరే ఉందన్న విషయం మర్చిపోకండి. తల్లి దాని మూలమే మూల కారణమైతే. కాబట్టి డెఫినెట్గా మీరు ఆ మహిళలుగా మనం బా పడుతున్నటువంటి బాధ ఇది దూరం కావడానికి కావడానికి మనమే దానికి పూనుకోవాల్సిన అక్కర ఉందనేది ఒకటో సూచన. రెండవది రాజకీయాలు. డెఫినెట్గా స్థానిక సంస్థలలో యాభై శాతం స్థానిక సంస్థలలో వస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళకు న్యాచురల్ కూడా తీరదు పాపం. మహిళలకు ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల దానికి వెల ఉంటుందా లేదా, అసలు ఎవరూ వెలగట్టలేరు. మహిళల శ్రమని వెలగట్టేవాడు ఈ ప్రపంచంలో లేడంటూ నేను వ్యక్తిగతంగా. ఎట్లా వెలగడతాను, ఏం వెలగడతాను? వాటిగా పోయి వాటిగా పోయి నౌకరు చేస్తేనే వెలగట్టట. ఇవాళ నూటికి డెబ్బై శాతం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు పనులు లేకుండా లేరు, గుర్తుపెట్టుకోండి. ఇంతమంది చెప్పినట్టుగా కుల వృత్తులలో ఉండవచ్చు, వ్యవసాయంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, మహిళలందరూ కూడా పనిలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మహిళల పని ఎక్కువ ఉంది కాబట్టే వాళ్ళు ప్రజాప్రతినిధులు అయినప్పటికీ కూడా వాళ్ళు పోలేకపోతున్నారు. ఇవాళ సర్పంచ్ అవుతుంది అమ్మ, భార్య భర్త పోతాడు, భర్త ఎందుకు పోతాడు? భార్య తీరగాడు భర్త పోతాడు. భార్యకు చేతక కాసుమా ఒక సినిమా ఓ బండారు నాయకు ఉన్నటువంటి ప్రపంచం అమ్మ ఇది, ఒక మార్గరెట్ థాచర్ ఉన్నటువంటి ప్రపంచం ఇది, ఒక ఇందిరాగాంధీ ఉన్న ప్రపంచం ఇది. ఇవాళ గవర్నర్ పేరు చెప్పారు, ఇవాళ ముర్ము పేరు చెప్తున్నారు, అంత తక్కువేం లేదు. కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, డెఫినెట్గా ఇవాళ వాళ్ళు చెప్పినట్టుగా పార్లమెంట్లో పార్లమెంట్లో అది రాజ్యసభలో కావచ్చు, ఇవాళ లోక్సభలో కావచ్చు, పద్నాలుగు శాతం కూడా రిప్రజెంటేషన్ లేదు, సత్యం అది. అసెంబ్లీలో మీరు చెప్పినట్టుగా ఆరు శాతం ఏడు శాతం కూడా లేదు. Bad thing, sad part to the democracy. ఇవాళ లాస్ట్ టైం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క మంత్రి కూడా తెలంగాణ అసెంబ్లీ లేరు లేరు అట్లా ఉంది. దానికి ఏం రిజర్వేషన్ అక్కర్లేదు, సెన్స్, కామన్ సెన్స్ సంబంధించిన అంశం అది. మంత్రులకు బీసీలకి అన్నా, మంత్రివర్గంలో మహిళలకి అన్నా, ఎస్సీలకి ఎక్కడ నిర్ధారించలేదు, రాజ్యాంగం రాలే. రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్యేలు ఎక్కడ డిలిమిటేషన్ ప్రకారం ఉంటుంది కావచ్చు, కానీ రాజ్యాంగం ఎక్కడ కూడా మహిళలకి ఇంత పార్టీ మంత్రులు ఇవ్వాలని, ఎం మహిళలకు ఎంతమంది ఎమ్మెల్యేలు లేదు. ఇది విద్యకు సంబంధించింది, కామర్స్కి సంబంధించింది, ఇవ్వాలి చక్కర ఉంటుంది. నాకు తెలిసి నేను ఇంకొకటి కూడా అనుకుంటున్నా, నేను చూస్తున్నా ప్రాక్టికల్గా ఈ మధ్యకాలంలో ఎక్కడన్నా అంతో ఇంతో కమిట్మెంట్తో ఉన్నారు నాయకులు అంటే మహిళలే ఉన్నారు, గుర్తుపెట్టుకో. అటు ఇటు ఆగం కాకుండా ఉండని మహిళలే ఉంటారు. ఏ అట్టెట్లా మా సార్ గెలిపించింది ఎట్లా పోతా అన్నారు నాకు మొన్న మొన్న మా కాన్స్టిట్యున్సీలో ఈ సమస్య వచ్చింది. భర్తలు పోయి పైసలు తెచ్చుకున్నారు, భార్యలు ఏమైనా ఆయమంటున్నారు, పైసలు అయిపోయినాయి. అంటే ఇవన్నీ ఉన్నాయి. తప్పకుండా ఒకటి మాత్రం సత్యం, రాజ్యాధికారంలో బాధ అనిపించే అంశం ఏంటంటే, ఏదో ఈ మనం చరిత్ర చెప్తా ఉంటాం, కులవృత్తులు మానవ వికాసం కోసం మానవ వికాసం కోసం ఇన్ని సంవత్సరాలు త్యాగం చేసి వృత్తులు నిర్వహించి మనిషి యొక్క సేవ చేసిన వాళ్ళు వీళ్ళు పాపం. వీళ్ళను బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ మొత్తం శాతకానోళ్ళుగా, తెలివి లేనోళ్ళుగా, దేనికి పనికిరానోళ్ళుగా, ఇక మీరు మీరు మేము పాలించే వాళ్ళం, మీరు మీరు ఇక్కడనే ఉండాలనే పద్ధతి ఎంత బాధ అనిపిస్తుంది అంటే కాదు, ఇది కాదు. డెఫినెట్గా ఇవాళ మహిళలే కాదు, మహిళల మీద ఒక పార్ట్, మీద ఒక పార్ట్ మహిళలుగా, కానీ ఈ వర్గాలది ఒక పార్ట్ కాబట్టి తప్పకుండా ఏనాడు ఒకనాడు వాళ్ళు చేయకపోతే చేసే ప్రాసెస్ న్యాచురల్గా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఒకటి కొట్లాడితే జల్ది వస్తుంది, కొట్లాడితే లేట్ వస్తుంది, అంతే. ఇప్పుడు రాలేదు, కొన్ని అనేక వస్తలేవు, మార్పులు వస్తలేవు. ఎంతకాలం అనేది తొక్కి పెడతాం, ఎంతకాలం? అందుకనే ఇప్పుడు నేను నాకు అర్థం కాదు, ఇంకొక మాట అంటున్నా, ఎవరి చేతిలోనే మరి ఓట్లు ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నాయి? ఇప్పుడు బీసీలు ఐక్యం కావాలంటే ఓకే, బీసీలు ఐక్యం కావట్లేదు, ఎస్సీలు ఐక్యం కావట్లేదు, మైనార్టీలు ఐక్యం కావట్లేదు, మరి మహిళలు అయితే ఐక్యం కావాలి కదా. మీకదే కులంతో మతంతో సంబంధం లేదు కదా, మహిళలు కదా. మీరు మీరు చెప్తుంది ఏంటంటే ఒక బీసీ మహిళ కాదు కదా సప్రెస్ అయ్యేది, అన్ని వర్గాల్లో ఉంటుండే మహిళలు సప్రెస్ అవుతుందని చెప్తున్నారు కదా మీరు, కామన్గా చెప్తున్నారు కదా, మరి ఎందుకు రావట్లేదు? ఇవన్నీ మనం ఈ మీటింగ్ పెట్టినాం, ఇది ఉత్తరపోద్దని అనుకోను నేను. ప్రతి మీటింగ్, ప్రతి ఉద్యమం, ప్రతి చైతన్యం ఏదో ఒక మార్పుకు నాంది పలుకుతుంది. అది కొంచెం తెస్తుందా మార్పు, ఎక్కువ తెస్తుందా, మార్పు అయితే ఉంటుంది. మనిషి ఈ మాత్రం కూడా ప్రయత్నం చేయకపోతే నేను ఎవరు దేకటం ఉండడు. నీకు విషయం తెలుసు, ఏ ఏ వ్యవస్థలో అయినా ఆ జాతి, ఆ వర్గం తన అస్తిత్వం ఎప్పుడు కోల్పోతుంది తెలుసా? వైద్య విద్యాపరంగా లేనప్పుడు, రాజకీయ పరంగా లేనప్పుడు దాన్ని ఉనికి కోల్పోతుంది. మీకు తెలుసో తెలియదో, మేము ఈ మధ్య అప్పుడప్పుడు సూర్యారావుతో డిస్కస్ చేస్తుంటా, సంచార జాతులు ఎవరైతే కొన్ని వందల కులాలు ఉన్నాయో సంచార జాతులు, వాళ్ళకి ఎక్కడ చెప్పుకుంటూ లేడు. వాళ్ళు ఎక్కడ ఖాళీ జాగా ఉంటే అక్కడ గుడిసెలు వేసుకొని ఎలుకలు ఎలుకలు పట్టుకొని పీలులు పట్టుకొని ముంగిసాలు పట్టుకొని అయితే బతరు. వాళ్ళందరికీ వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకు రాజకీయాలతో సంబంధం లేదు, అవి అంతరించిపోయింది. అన్ని అనేక మంది ఆ కులాల వాళ్ళు ఏం చేసింది తెలుసా, ఏ కులాలకైతే గుర్తింపు ఉందో ఆ కులాల సర్టిఫికేట్ తీసుకొని ఇప్పుడు చలామణి అవుతున్నారు. నేను ఇప్పించిన ఒక ఒక ఇరవై ముప్పై కులాలకు, వీళ్ళకు ఏ అడ్రస్ లేకపోతే ఏదో ఒక అడ్రస్ ఉండే ఉండలే. మరి ఫస్ట్ వాడు కా పాములు అడిగేదే నీ కులం ఏందని అడుగుతాడు, నీ నీ మతం ఏందని అడుగుతాడు, నీ కులం ఏందని అడుగుతాడు, నువ్వు ఇండియనా కాదని అడుగుతాడు. మరి ఒకటి నింపకపోతే వాళ్ళు చదువులేదు. కొన్ని సంవత్సరాలుగా చదువుకు నోచుకొని సంచార జాతుల పిల్లలకి ఆ వర్గాలకి ఏదో ఒక రకమైన కులాన్ని పుట్టించేసేసాం. అంటే ఈ మాట ఏం చెప్తానంటే చైతన్యం లేకుండా, ఐక్యత లేకుండా, కొట్లాడకుండా నీవు నీ కనుమరుగైపోతావు అని అర్థం. మహిళలు కూడా, అందులో బీసీ మహిళలు కూడా మీరు ఈ మాత్రమే ప్రయత్నం చేస్తేనే అప్పుడప్పుడు అక్కడక్కడ ఓహో ఇవాళ ఇంటెలిజెన్స్ ఉంటారు, ఇక్కడ ఐదారు మంది ఇక్కడ ఉంటారు, రాసుకొని పోతారు వాళ్ళు, వ్యవస్థ చెప్తా ఉంటారు. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మీరు చేసిన ప్రయత్ ప్రయత్నం చాలా గొప్ప ప్రయత్నం. మాలాంటి వాళ్ళం తప్పకుండా ఉంటాం. మాకు ఈ మగ వల్ల ఆడవాళ్ళ కంటే కూడా ధర్మమా న్యాయమా మంచిదా చెడుదా ఫిలాసఫీ ఉంటుంది కాబట్టి ఎల్లవేళలా మా అండ మీకు ఉంటుందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. నమస్కారం.